విహారీ వాళ్ళ ఇంటికి ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్స్ రాగానే యమున బాధపడుతూ విహారీ దగ్గరికి వెళ్ళి, ఒరే విహారీ ఏంట్రా ఇదంతా, శుభమా అని పెళ్లి పెట్టుకుంటే ఇలా జరుగుతుంది ఏంట్రా అని చెప్పి బాధపడుతూ ఉంటుంది. నువ్వేం కంగారు పడకమ్మా, అన్నీ సర్దుకుంటాయి అని విహారీ యమునకు ధైర్యం చెప్తూ ఉంటాడు. విహారీ, ఇలాంటిదేదో జరుగుతుందనే రెండు రోజుల్లో పెళ్లి ముహూర్తం పెట్టించాను. అసలు నీకు సహస్రకు పెళ్లి జరుగుతుందా అని అనుమానంగా ఉంది. ఇదంతా కూతురి జాతకంలోనే ఉందేమో అని పద్మాక్షి ఏడుస్తూ ఉంటుంది. అత్త మీరు ఏం బాధపడకండి అనుకున్న సమయానికే సహస్రకు నాకు పెళ్లి జరుగుతుందని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. ఏంట్రా విహారీ ఇదంతా, నీకు పడని వాళ్ళు ఎవరైనా మీ కుటుంబంపై అలాగే మీ ఆఫీస్పై ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్లకు కంప్లైంట్ ఇచ్చారేమో అని చెప్పి మదన్ చెప్తూ ఉంటాడు. అయినా నీకు బిజినెస్లో ఎవరైనా శత్రువులు ఉన్నారా అని మదన్ విహారీని అడుగుతుంటే, బిజినెస్ అన్నాక శత్రువులు లేకుండా ఎలా ఉంటారా అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. Don't worry, నేను మేనేజ్ చేస్తాను అని విహారీ చెప్తూ ఉంటాడు. సార్ మీరు ఆఫీస్కి వెళ్ళి మా వాళ్ళకు కోఆపరేట్ చేయండి అని ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్ చెప్పడంతో ఓకే సార్ అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. ఇంకా మరోవైపు అంబిక పక్కకు వెళ్ళి సుభాష్కి ఫోన్ చేస్తుంది. సుభాష్, మనం కన్న కలలు నెరవేరే టైం వచ్చేసింది అని చెప్పి అంబిక సుభాష్కి చెప్తూ ఉంటే, అంబిక అక్కడికి ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్స్ వచ్చారా అని చెప్పి సుభాష్ అడుగుతూ ఉంటాడు. అవును సుభాష్ అని అంబిక చెప్తూ ఉంటుంది. ఇక విహారీ కథ ముగిసి పోబోతుంది, ఇక మనం రాయబోయే కథ మొదలవబోతుంది అని అంబిక చెప్తూ ఉంటుంది. అయితే మనం ఇద్దరం కలిసి మీ కంపెనీని ఏలబోతున్నాం అంతే కదా అంబిక అని సుభాష్ అంటూ ఉంటే, అవును సుభాష్ అని చెప్పి అంబిక చెప్తుంది. సరే అంబిక అని చెప్పి సుభాష్ చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు విహారీ టెన్షన్ పడుతూ ఉంటే, విహారీ నీతో పాటు నేను కూడా ఆఫీస్కి వస్తాను అని చెప్పి మదన్ చెప్తూ ఉంటాడు. వదిలేరా నేను మేనేజ్ చేస్తాను అని విహారీ చెప్తూ ఉంటే, లేదురా ఈ టైంలో నీకు ఎవరో ఒకరు తోడు కావాలి, నాకు చేతనైన సాయం నేను చేస్తాను, పదరా వెళ్దాం అని మదన్ అంటాడు. ఇక అత్తయ్య మనం కూడా ఆఫీస్కి వెళ్దాం పదండి అని చెప్పి విహారీ అంబికకు చెప్తూ ఉంటాడు. ఇక అంబిక, విహారీ, మదన్ ముగ్గురు కలిసి ఆఫీస్కి వెళ్తూ ఉంటారు. ఇక మరోవైపు ప్రకాష్ సిగరెట్ తాగుతూ, ఒరే ప్రకాష్ నువ్వు నిజంగా ఎంత తెలివిగలవాడురా, ఆ కనక మహాలక్ష్మికి విహారికి పెళ్లి చేసి కోటి రూపాయలు కొట్టేశావు. ఇప్పుడేమో కనక మహాలక్ష్మిని దుబాయ్ షెక్కి అమ్మి యాభై లక్షలు కొట్టేయబోతున్నావు. నువ్వు నిజంగా ఇక్కడ ఉండాల్సినోడు కాదురా, నీ తెలివితేటలకి ఎక్కడో ఉండాల్సినోడురా అని ప్రకాష్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక అప్పుడే ప్రకాష్ దగ్గరికి ఒక అతను వచ్చి, అన్న అన్న నువ్వు ఎక్కడున్నావా, నీకోసం ఎక్కడెక్కడో వెతుకుతున్నాను అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఏమైందిరా, కొంపదీసి ఆ కనక మహాలక్ష్మి పారిపోయిందా ఏంటి అని ప్రకాష్ అడుగుతుంటాడు. అది కాదన్నా, కనక మహాలక్ష్మి అక్కడే ఉంది, కానీ విహారీయే ఊరు వదిలి పారిపోవాల్సిన సమయం వచ్చింది అని చెప్పి అతను చెప్తూ ఉంటాడు. ఏమైందిరా అని చెప్పి ప్రకాష్ అడుగుతుంటాడు. ఆ విహారీ ఇంటిపైన అలాగే కంపెనీ పైన IT దాడులు జరుగుతున్నాయంట, లెక్కలేమైనా సరిగ్గా చూపించలేదనుకో పోలీస్ స్టేషన్లో వేస్తారు అని చెప్పి అతను చెప్తూ ఉంటాడు. అవునారా, ఎంత మంచి శుభవార్త.
చెప్పావురా, లేకపోతే వాడిని నేనేదో మోసం చేసినట్టు నన్ను కొట్టిన చోటు కొట్టకుండా కుక్కను కొట్టినట్టు కొట్టాడు. అలాంటి వాడికి ఇప్పుడు గట్టి దెబ్బే పడబోతుందిరా. వాడు లెక్కలు సరిగ్గా చూపించకపోతే జైలు పాలవుతాడు. అసలు ఊహించుకుంటే కలే ఇంత సంతోషంగా ఉందంటే అది నిజమైతే ఎంత బాగుంటుందో అని ప్రకాష్ పకపకమని తన ఫ్రెండ్కి చెప్పి నవ్వుకుంటూ ఉంటాడు. ఇక మరోవైపు విహారీ, అంబిక, మదన్ ముగ్గురు కలిసి ఆఫీస్ దగ్గరకు వస్తారు. ఒరే విహారీ, నేను మినిస్టర్ గారికి ఫోన్ చేసి ఈ విషయంలో ఏమైనా సహాయం చేస్తారేమో కనుక్కుంటానని మదన్ చెప్తూ ఉంటే సరే రా అని చెప్పి విహారీ అంటాడు. ఇక విహారీ ఆఫీసులోకి వెళ్ళిపోతాడు. సుభాష్ ఎదురు చూస్తూ ఉంటాడు. సుభాష్, విషయం ఎంతవరకు వచ్చిందని అడుగు అంబిక అడుగుతూ ఉంటుంది. ఏముంది, కాగితాలు వెతుక్కుంటున్నారు, అక్కడ ఖాళీ బూడిదైన కాగితాలు తప్ప ఏమీ కనిపించట్లేదు అని సుభాష్ చెప్తూ ఉంటే అంతేనా అని చెప్పి అంబిక అంటూ ఉంటుంది. విహారీ గారు, మీరు ఎన్నో ప్రాజెక్టులు చేస్తున్నారు, ఎంతో రెప్యుటేషన్ సాధించారు, అలాంటిది ఒక్క ప్రాజెక్టుకు సంబంధించి బిల్లులు కనిపించట్లేదు అని IT వాళ్ళు విహారీని అడుగుతూ ఉంటారు. సార్, రాత్రి ఇక్కడ ఫైర్ యాక్సిడెంట్ జరిగింది, అప్పుడు ఫైల్స్ అన్నీ కూడా కాలిపోయాయి అని విహారీ IT వాళ్ళకు చెప్తుంటే వాళ్ళు పక్కపక్కమని నవ్వి, సార్ మీరు ఇంత రిపిటేషన్ పెట్టుకుని ఇలాంటి కథలు చెప్పడం బాలేదు సార్ అని చెప్పి అంటూ ఉంటారు. సార్ నేను చెప్పేది నిజమే అని విహారీ చెప్తూ ఉంటాడు. అలా కాదు విహారీ గారు, ఇంత పెద్ద ఆఫీసులో ఫైర్ యాక్సిడెంట్ జరిగిందంటున్నారు, మరి ఆఫీస్ ఎక్కడ కూడా ఫైర్ అవ్వలేదు కదా అని చెప్పి అడుగుతూ ఉంటారు. లేదు సార్, ఆ కాగితాలు మాత్రమే, ఆ ఫైల్స్ మాత్రమే కాలిపోయాయి అని విహారీ చెప్తూ ఉంటాడు. కాగితాలు మాత్రమే కాలిపోయాయా, అది ఏ టైంలో జరిగింది అని చెప్పి IT వాళ్ళు అడుగుతుంటే మేబీ నైన్ టెన్ ఆ టైంలో జరుగు అని విహారీ చెప్తూ ఉంటే అలా కాదు ఎగ్జాక్ట్ టైం చెప్పండి అని IT వాళ్ళు అడుగుతూ ఉంటే విహారీ తలదించుకుంటాడు. విహారీ గారు, మీరు చెప్పేవన్నీ కూడా విచిత్రంగానే ఉన్నాయి. ఫైర్ యాక్సిడెంట్ జరిగింది అంటున్నారు, ఏ టైం అంటే కరెక్ట్గా చెప్పట్లేదు. ఫైర్ యాక్సిడెంట్ జరిగితే ఆఫీసులో ఎక్కడా కూడా ఏమీ కనిపించట్లేదు, కానీ ఫైర్ యాక్సిడెంట్ అంటున్నారు, ఇదంతా నమ్మశక్యంగా లేదు. అలాంటి IT వాళ్ళు ఎప్పుడైనా దాడులకు వస్తే ఫైల్స్ అన్నీ కూడా ఒక రూమ్లో దాచిపెడతారు. ఆ ఫైల్స్ ఎక్కడున్నాయో మీ అంతటా మీరు చూపిస్తే బాగుంటుంది, లేకపోతే కనుక మేము వేసే శిక్షను అనుభవించాల్సి వస్తుంది అని చెప్పి IT వాళ్ళు విహారీకి వార్నింగ్ ఇస్తూ ఉంటారు. చెప్పండి విహారీ గారు, నిజం చెప్పండి అని చెప్పి IT వాళ్ళు విహారీని నిలదీస్తూ ఉంటారు. ఇక మరోవైపు అంబికకు డబ్బులు ఇచ్చిన దామోదర్ వాళ్ళు సడన్గా విహారీ ఆఫీసులో ఫైల్స్ కాలిపోవడం ఏంటి, ఇదంతా ఎవరైనా కావాలని చేసుంటారా అని చెప్పి దామోదర్ మనసులో అనుకుని వెంటనే సుభాష్కి ఫోన్ చేస్తూ ఉంటాడు. ఆ దామోదర్ ఫోన్ చేస్తున్నాడు అని సుభాష్ ఫోన్ లిఫ్ట్ చేయడు. కాసేపటికి దామోదర్ అంబిక ఫోన్కి ఫోన్ చేస్తూ ఉంటాడు. నా ఫోన్కి ఇప్పుడు దామోదర్ చేస్తున్నాడు అని అంబిక చెప్పడంతో వెళ్ళి లిఫ్ట్ చేసి మాట్లాడు అంబిక అని చెప్పి సుభాష్ చెప్తాడు. ఏంటి అంబిక గారు, విహారీ ఆఫీసులో IT దాడులు జరుగుతున్నాయంట, ఫైల్స్ అన్నీ తగలబడిపోయాయంటున్నారు, అది కావాలని జరిగిందా లేకపోతే అనుకోకుండా జరిగిందా అని దామోదర్ అడుగుతుంటాడు. అదంతా నాకు తెలియదు, మీరైతే ఆ ఫైల్స్ని అడ్డు పెట్టుకుని నన్ను విహారీ దగ్గర బుక్ చేయాలని ఎన్నో ప్రయత్నాలు చేశారు, అవన్నీ ఇప్పుడు బుగ్గిపాలైనట్టే దామోదర్ గారు అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది. నాకు తెలిసి ఆ ఫైల్స్ మీరే కాల్చారేమో అనుకుంటున్నా అని దామోదర్ అంటూ ఉంటాడు. పిచ్చి పిచ్చిగా మాట్లాడకండి దామోదర్ గారు అని చెప్పి అంబిక అంటూ ఉంటుంది. ఇప్పుడు విహారీతో పాటు మీరు కూడా జైలుకు వెళ్లాల్సి ఉంటుంది దామోదర్ గారు అని చెప్పి అంబిక అంటూ ఉంటే, నేనెందుకు జైలుకు వెళ్తాను, అవసరమైతే మిమ్మల్ని జైలుకు పంపిస్తాను అని దామోదర్ అంబికను అంటూ ఉంటాడు. అనవసరంగా తోక జాడించకండి, జాడించాలని చూస్తే కట్ చేసి పడేస్తాను, నా సంగతి మీకు తెలుసు కదా అని చెప్పి అంబిక దామోదర్కి వార్నింగ్ ఇచ్చి ఫోన్ కట్ చేస్తుంది. ఇక మరోవైపు విహారీ వాళ్ళ ఇంట్లో IT వాళ్ళు పెళ్లి కోసం అని తీసుకొచ్చిన నగలు అలాగే డబ్బులు ఎదురుగా పెట్టుకుని వాటన్నిటిని లెక్కలు చూసుకుంటూ ఉంటారు. ఇక అప్పుడు ఏంటి అసలు ఈ అడ్డంకులు ఏంటి, ఈ అవాంతరాలు ఏంటి, విహారికి కూతురికి పెళ్లి జరుగుతుందా జరగదా అని చెప్పి పద్మాక్షి ఏడుస్తూ ఉంటుంది. ఇన్ని అడ్డంకులు ఆటంకాల మధ్య ఈ రెండు కుటుంబాలు కలుస్తాయా అని పద్మాక్షి ఏడుస్తూ ఉంటుంది. వదిన నువ్వేం బాధపడకు, విహారికి సహస్రకు ఎలాగైనా పెళ్లి జరుగుతుంది, కుటుంబంపై ఏదో దిష్టి తగిలినట్టు ఉంది, అందుకే ఇలా జరుగుతుంది అని యమున చెప్తూ ఉంటుంది. ఇక్కడ కొంతమంది ఉంటారు, పైకి మాత్రం చాలా మంచిగా మాట్లాడతారు, లోపల మాత్రం అన్ని కుట్రలు కుతంత్రాలే అని పద్మాక్షి యమునను ఇండైరెక్ట్గా అంటూ ఉంటుంది. అక్క ఈ సమయంలో ఏం మాట్లాడుతావు నీకు కాస్తైనా అర్థమవుతుందా, నువ్వు అంటుంది యమున వదినేనని నాకు తెలుసు అని చెప్పి వసుధ పద్మాక్షిని అంటూ ఉంటుంది. మరి ఏం చేయమంటావు, కూతురు జాతకమే ఎలా ఉందో అర్థం కావట్లేదు, లేకపోతే అసలు ఏంటో అర్థం కావట్లేదు, విహార్కి సహస్రకు పెళ్లి జరుగుతుందో లేదో అని ఎంత టెన్షన్ పడుతున్నానో నేను అని చెప్పి పద్మాక్షి అంటూ ఉంటుంది. అక్క ఇక్కడ జరుగుతుంది కూతురు పెళ్లి మాత్రమే కాదు, వదిన కొడుకు పెళ్లి కూడా, వదినకి కూడా అంతే టెన్షన్ ఉంటుంది, అలా అని చెప్పి నోటికి వచ్చినట్టు మాట్లాడడం కరెక్ట్ కాదు అని వసుధ చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు కనక మహాలక్ష్మి స్పృహలోకి వస్తుంది. అటు ఇటు చూస్తూ ఉంటే బ్రేకింగ్ న్యూస్లో విహారీ కుటుంబంపై అలాగే ఆఫీస్పై IT దాడులు, సరైన లెక్కలు చూపించకపోవడంతో విహారీకి జైలు శిక్ష అని చెప్పి బ్రేకింగ్ న్యూస్ కనిపిస్తూ ఉంటుంది. అది చూసి కనక మహాలక్ష్మి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక అలాగే విహారీ కుటుంబం అంతా కూడా ఆ బ్రేకింగ్ న్యూస్ని చూస్తూ ఉంటారు. విహారీ గారికి జైలు శిక్ష అలా జరగకూడదు, విహారీ గారిని ఎలాగైనా కాపాడాలి అంటే నేను ఇప్పుడు ఇక్కడి నుంచి బయటపడాలి, ఎలా బయటపడాలి అని కనక మహాలక్ష్మి అటు ఇటు చూస్తూ ఉంటుంది. భగవంతుడా విహారీ గారిని ఎలాగైనా కాపాడాలని కనక మహాలక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది. మరోవైపు బ్రేకింగ్ న్యూస్ చూసిన సహస్ర, ఏంటమ్మా ఇదంతా, అసలు బావకి నాకు పెళ్లి జరుగుతుందా, రెండు కుటుంబాలు కలవాలంటే బావను పెళ్లి చేసుకోవాలని నువ్వే చెప్పావు, బావను పెళ్లి చేసుకుని జీవితాన్ని సంతోషంగా గడుపుదామని ఎన్నో కలలు కన్నా, నా కళ్ళన్నీ ఆవిరైపోతున్నాయి అని చెప్పి సహస్ర ఏడుస్తూ ఉంటుంది. అమ్మా నా వల్ల ఈ రెండు కుటుంబాలు కలవమ్మా, నా వల్ల నీకు ఎటువంటి సంతోషం లేదమ్మా, నన్ను చంపేయి చంపేయి అని సహస్ర పద్మాక్షి చేతులు తీసుకొచ్చి గొంతుపై గొంతు దగ్గర పట్టుకుని నొక్కుకుంటూ ఉంటుంది. సహస్ర పిచ్చి పట్టిందా ఏంటి, విహారీ ఎంత సమర్థుడో నీకు తెలియట్లేదు, విహారీ లెక్కలన్నింటినీ కరెక్ట్గా చూపిస్తాడు, టీవీలో ఏదో న్యూస్ వచ్చిందని జరిగిపోతుందా ఏంటి? విహారికి నీకు అనుకున్న ముహూర్తానికి పెళ్లి జరుగుతుందని వసుధ సహస్రకు చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు చారుకేశ IT వాళ్ళ దగ్గరికి వెళ్ళి వీటన్నిటికీ లెక్కలు సరిపోయాయా, నన్ను ఏమైనా హెల్ప్ చేయమంటారా అని చెప్పి అడుగుతుంటాడు. మీరు కాస్త దూరంగా ఉండండి, ఇక్కడ ఉన్న వాటన్నిటికీ కూడా లెక్కలు సరిగ్గా ఉన్నాయి, కానీ అక్కడ ఆఫీసులో విహారీ గారు సరిగ్గా లెక్కలు చూపించట్లేదంట. లెక్కలు సరిగ్గా చూపించకపోతే తప్పకుండా విహారీ గారికి జైలు శిక్ష పడుతుంది అని IT వాళ్ళు చారుకేశకు చెప్తూ ఉంటారు. ఇక అలాగే ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా మీరు విహారీ గారికి శిక్ష పడుతుందని ప్రిపేర్ అయ్యి ఉండండి అని చెప్తూ అని చెప్తూ ఉంటారు. సార్, మా విహారీ చాలా మంచివాడు, అసలు ఎలాంటి అవకతవకలు చేయడు అని చెప్పి ఏమైనా చెప్తూ ఉంటుంది. ఇప్పటి వరకు విహారీ గారు మంచివారని మేమంతా కూడా అనుకున్నాం, అసలు స్వభావం ఇప్పుడే కదా బయటపడిందని చెప్పి IT వాళ్ళు యమునకు చెప్తూ ఉంటారు. ఇక మరోవైపు ప్రకాష్ దూరంగా కూర్చుని మందు తాగుతూ ఉంటాడు. ఇక అప్పుడు కనక మహాలక్ష్మి ఎలాగైనా సరే ఇక్కడి నుంచి నేను బయటపడాలి అని అటు ఇటు చూస్తూ ఉంటే దగ్గరలో ఒక చాకు కనిపిస్తూ ఉంటుంది. ఇక చైర్ని వరకు నెట్టుకుంటూ వెళ్ళి చాకు తీసుకుని తన చేతికి ఉన్న కట్లను కట్ చేసుకుంటుంది. ఎలాగైనా సరే వీళ్ళను మభ్యపెట్టి నేను ఇక్కడి నుంచి తప్పించుకోవాలని కనక మహాలక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని.